నమస్కారం అండి. నా పేరు కుమారస్వామి, మా నాన్నగారి పేరు సుబ్బారావు. పోలీసు వారికి, పట్టణ ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే, నిన్న ఈరోజు పత్రికల ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, మా గణేష్ అన్న మీద ఎలిగేషన్స్, మా గణేష్ అన్నకి రజనీ గారి పిఏలకి, రామకృష్ణ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి ఏదో సంబంధం ఉందని, లావాదేవీలు ఉన్నాయని ఇదంతా ఏదో గోళ పుట్టించారు. అదంతా అసలు నిజం కాదండి, అవన్నీ ఉత్తమ మాటలండి. ఇంతలో 1% కూడా నిజం లేదు. అసలు జరిగింది ఏంటంటే, దోర్నాలకు చెందిన తోట రామకృష్ణ శివకృష్ణ అనే అబ్బాయి మా అన్నయ్యకి 5-6 సంవత్సరాల క్రితం పరిచయం అయ్యి, మా ఓడికి కొద్దిగా మందు అలవాటు ఉందని ఆసరా చేసుకొని ఆ మందుతోటి మా ఓడిని మోసం చేసి మా ఇంటికి వచ్చి మా అమ్మని అరేంజ్ చేసి మా బీరువాల తాళాలు పగలగొట్టి మా ఇంట్లో దొంగతనాలు చేసి వెళ్ళిపోయి మమ్మల్ని ఆర్థికంగా నష్టపరిచాడు. అది కాకుండా ఇక్కడ ఎస్కే సుబాని, తన్నీరు వెంకటేశ్వరరావు అనే వాళ్ళు కూడా మా అన్నయ్యకి వాళ్ళకి ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం లావాదేవీలు ఉన్నాయి. అసలు వాళ్ళైతే నాకు ఎవరికి తెలియదు. వాళ్ళు నాకు 2 సంవత్సరాల క్రితం పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఒకరోజు కొంతమంది మా అన్నయ్యని వెనుకొండ నుంచి తీసుకొచ్చి కొట్టి తీసుకొచ్చి స్టేషన్లో, పట్టణ స్టేషన్లో కూర్చోబెట్టి, మిన్నాయన తీసుకొచ్చాం, మీరు స్టేషన్ దగ్గర రండి అని పిలిచారు. పిలిస్తే అక్కడికి నేను వెళ్తే, ఏందన్నా ఏం జరిగిందంటే, మా వాడిని కొట్టారు, వాడు మైకంలో ఉన్నాడు, అసలు ఏం తెలియట్లే వాడికి. అప్పుడున్న ఎస్ఐ గారు పుల్లారావు గారు కానీ, సి గారు రమేష్ గారు కానీ ఏదైనా ఉంటే పంచాయతీ చేసుకొని వెళ్ళండి అని చెప్పి సుబాని అనే ఆయన మనుషులను తీసుకొచ్చి స్టేషన్లోనే ఎస్ఐ గారి ముందు, సిఐ ముందు మిమ్మల్ని చంపుతాం, ఏం చేస్తారా మీరు, చూస్తాం నా కొడకలారా అని ఎంత పడితే అంటే అరేంజ్ చేసి మమ్మల్ని బెదిరించారు. బెదిరించి ఇంకా మా అన్నయ్య నేను బయటికి తీసుకోవాలని ఆలోచనతోటి వాళ్ళు ఏం చెప్తే దానికి సంతకాలు పెట్టి నేను మా అన్నయ్య ఒక 6 నెలలు టైం ఏంటండి, మీకు నిజంగా ఇవ్వాల్సిన డబ్బులు ఉంటే ఇస్తామని చెప్పారు. తర్వాత సుబాని, తన్ని వెంకటేశ్వరరావు నూజెండ్లు వెళ్ళి మా అన్నయ్య ఇక్కడ ఉంటే మా గొడవలు అవుతున్నాయని మా మిస్సెస్ కూడా ఆ అమ్మాయి అసలు పిల్లల్ని తీసుకొని వెళ్ళబోయి మాకు వాళ్ళ మధ్య గొడవలు అయినాయి. మమ్మల్ని ఎంత నాశనం చేశారంటే అంత నాశనం చేశారు. సరే ఆ అమ్మాయి వెళ్తుందని ఇంకా మా వాడు మీ మధ్య ఇక్కడ ఉంటే గొడవలు అవుతులేరా అని వాడు ఆరోగ్యం పాడైపోయినా వాడు మాకు దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి కూడా 6 నెలలు అవుతుంది. అప్పుడు మధ్యలో ఒక రోజు మా వాడు నూజెండ్లు వెళ్తే మా అమ్మ దగ్గర కానీ వాళ్ళు సుబాని తన్ని వెంకటేశ్వరరావు వచ్చి వాళ్ళందరూ కొట్టి మా వాడికి కొద్ది మందు అలవాటు ఉందని మందు పోసి కొట్టి ఏడిపించి మా అన్నయ్య తలకాయ బాగులు కొట్టి సుబాని వెంకటేశ్వరులు 2 రోజులు అక్కడే ఉండి మమ్మల్ని గొల్ల గొల్ల చేశారు, నాశనం చేశారు. మా అమ్మ కూడా మమ్మనే అసలు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే దూసుకొని ఇంట్లోకి వెళ్ళి సుబాని మా ఇంటి ఫోటోలు తీయటం ఇవన్నీ చేయటం చేసి ఎంతో తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. ఇంకా ఆ విధంగా మా వాడు అక్కడ కూడా ఉండకుండా ఇక్కడ ఉండకుండా హైదరాబాద్ వెళ్ళాడు. వాడికి అసలు ఆరోగ్యం చాలా రచించిపోయింది, లివర్ అవన్నీ దెబ్బతిని చాలా ఇబ్బంది పరిస్థితి ఎదుర్కొంటున్నాం. మళ్ళీ తర్వాత సుబాని ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చి పరిస్థితులు బాగలేవు కుమార్ సార్, సరే ఏదైతే అయిందో నాకు ఒక 5,000 ఇమ్మంటే కూడా అతనికి ఇంటి ఖర్చులకు 5,000 ఇచ్చా. తర్వాత టౌన్లో ఎవరినో లీటర్లు పట్టుకొచ్చి మళ్ళీ స్టేషన్ దగ్గర కూర్చోబెట్టి 6 నెలల క్రితం జరిగింది అయిపోయింది డబ్బులు ఇవ్వలేదని మళ్ళీ పిలిపించి ఈ విధంగా ఒత్తిడి చేసి మళ్ళీ స్టేషన్లో ఇప్పటికీ పట్టణ స్టేషన్లో చూస్తే కంప్లైంట్ ఉంటుంది అక్కడ మన్నాయి మీద, నా మీద. నేను సాక్ష్యం పెట్టి మన్నాయిని తీసుకొచ్చిన సంగతి. అప్పుడు సుబాని అందరి సమక్షంలో, సరే నాకు 7 లక్షలు ఇస్తే నేను కేసు రాజీ చేసుకుంటా, వెంకటేశ్వరరావు గారు నాకు 5 లక్షలు ఇస్తే నేను కేసు రాజీ చేసుకుంటా అని మమ్మల్ని ఏడిపించి అక్కడ భయపించి మళ్ళీ రెండోసారి కూడా ఇదే విధంగా చేసి ఒత్తిడి చేసి ఒకరోజు నేను మన్నాయి బయటికి వెళ్ళి వస్తుంటే మా కారు అద్దాలు పగలగొట్టి మా మొత్తం మమ్మల్ని కొట్టి నలుగురు నెమ్మడిచ్చి మమ్మల్ని చేజ్ చేసి చివరికి మేము స్టేషన్ దగ్గర పోయి సిఐ గారికి చెప్పుకున్నాం. జరిగితే మమ్మల్ని పొద్దున్న సాయం దగ్గర సిఐ గారు కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళందరినీ పిలిచి ఇదే గోల పుట్టించారు మమ్మల్ని. మళ్ళీ ఈ విధంగా చేసి మాకు భయం పుట్టి మేము లాయర్ ద్వారాగా, నర్సాపేట లాయర్ ద్వారా, కోర్టు ద్వారాగా ఐపీ దాఖలు చేసుకున్నాం. ఇప్పుడు ఆ ఐపీ రన్నింగ్లోనే ఉంది. ఇప్పుడు పోయి చూసుకున్న ఐపీ రన్నింగ్లోనే ఉంటుంది. ఆ దోర్నాల తోట శివకృష్ణ వాడు ఎంత దొంగోడు అంటే వాడు చీటరాడు. వాడు చీటింగ్ ఏం చేస్తాడంటే ఫస్ట్ ఎరేస్తాడు వాడికి ఏమి వీక్నెస్ ఉందా అని. ఎరేసి వాడు వచ్చి ఏం చేస్తాడు, వాళ్ళ వీక్నెస్ తెలుసుకొని వాళ్ళకి ఆ విధమైన వీక్నెస్ పట్టుకొని వాడు అవతల వాళ్ళ డబ్బులన్నీ లాగేసి ఎంజాయ్ చేస్తారు. ఈ సుబాని, తోట వెంకటేశ్వర్లు, నిన్న ఈడు తోట శివకృష్ణ అని మాట్లాడడం మొత్తం దోరణాలు మొత్తం వీళ్ళందరూ ఏంటంటే ఎంజాయ్ చేశారు ఫుల్గా. మా వాడిని తీసుకెళ్ళి అక్కడ మందు పోసి ఎంజాయ్ చేసి వాళ్ళు మా కుటుంబాన్ని దూరం చేశారు. వాళ్ళ మా అమ్మ ఆరోగ్య పరిస్థితి బాగలేదు, మా నాన్న చనిపోయి ఉన్నాడు. ఇక్కడ టౌన్లో నేను అందరికీ తెలుసు నేను ఎలాంటి వాడినో. పట్టణ టౌన్లో పోలీస్ స్టేషన్లో కానీ దోర్నాల్లో కానీ ఆ తోట శివకృష్ణ కేసు పెట్టిన దాంట్లో నా పేరు అసలు లేదు ఆ రోజుకి కూడా. ఇవాళ నిన్నటి నుంచి నా పేరు ఇవాళ మీడియా ముందుకు తీసుకొచ్చి నన్ను ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, లోకల్ గ్రూప్ ఛానల్లో పెట్టి మా కుటుంబ పరువును తీశారు. మేమేం చేయాలో, మేము చచ్చిపోవాలో లేదో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే మేము అందరి పేర్లు రాసుకుంటాం. సుబానీ పేరు, తనీ వెంకటేశ్వరరావు పేరు, తోట శివకృష్ణ పేరు, ఎవరైతే మమ్మల్ని ఇద్దరు పెట్టారో అవన్నీ పేసి రాసి రెడీగా ఉన్నాం. నేను, మా అమ్మ, మా భార్య, మా అన్నయ్య, మా పిల్లలు ఇద్దరు, పసిపిల్లలు నాకు ఇద్దరు, మేమందరం ఆత్మహత్య చేసుకొని చేసి చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాం. ఇది మొత్తం ప్రజలందరూ గమనించి మా కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. వాళ్ళు చెప్పేది మొత్తం అబద్ధాలే. ఈ విషయంలో రజనీ గారిని మేము కలవలేదు. మా వాడు ఒక ఉద్యోగం ఇప్పిస్తానే లేదు. నేను ఎంఎస్సీ మ్యాథమెటిక్స్ చేసా, నాకు ఉద్యోగం ఇప్పించక మా వాడు, మా రిలేటివ్స్లో 100 మంది ఉన్నారు ఉద్యోగాలు లేని వాళ్ళు, వాళ్ళకి ఇప్పించవచ్చు ఉద్యోగాలు. అసలు మా వాడు ఉద్యోగం అని వీళ్ళు కావాలని చేసి వాళ్ళు తిరిగిన విధానం వేరు, వాళ్ళు తాగి ఎంజాయ్ చేసి ఊళ్ళు తిరిగిన విధానం అంత వేరు. ఇదంతా రాంగ్ సార్. ఇదన్నీ మీరు దయచేసి పోలీసులు కానీ ఎస్పీ గారు కానీ వీళ్ళందరూ మమ్మల్ని కాపాడమని నేను కోరుకుంటున్నాను. విషయంలో రజనీ గారికి కానీ, పిఏలకి, రామకృష్ణ గారికి కానీ, శ్రీకాంత్ రెడ్డి గారికి అసలు ఎటువంటి సంబంధం లేదు. అసలు మా వాడికి ఈ కేసులో సంబంధం లేదు, నాకు అసలు సంబంధం లేదు. అనవసరంగా మమ్మల్ని అందరినీ ఇరికిచ్చి మమ్మల్ని చావు దగ్గర చేర్చారన్నమాట వీళ్ళందరూ. ఇంకా జరగబోయేది అదేను, ఇంకా దేవుడే చూసుకుంటాడు, ప్రభుత్వం చూసుకుంటది, ఏం జరుగుతుందో నిజ నిజాలు తెలుసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.